కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, ఎంతో నమ్మకమైన పోసాని కృష్ణమురళి చాలా దూరంగా, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గెలిచిన తర్వాత దూరంగా ఉండడం జరిగింది అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ లడ్డు వివాదం చాలా ముదిరిపోయే ముదిరిపోవడంతో ఈరోజు మీడియా ముందుకు వచ్చారు పోసాని కృష్ణమురళి గారు. అంతేకాకుండా ఇన్ని రోజులు తనకు ఆరోగ్యం సరిగా లేదని కూడా చెప్తూ ఈ లడ్డు వివాదం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలా చంద్రబాబు నాయుడు రుద్దడం కరెక్ట్ కాదంటూ కూడా పోసాని కృష్ణమురళి తాజాగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. ఇటీవల కాలంలో ఇంకా ఇటీవల కాలంలో గెలిచినప్పటి నుంచి టీడీపీ మీడియా ముందుకు రాలేదు. కానీ తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం మీద తప్పుడు ప్రచారం చేస్తున్న చంద్రబాబు నాయుడు మీద ఈరోజు మండిపడ్డాడు. మండిపడడమే కాదు, తాట కూడా తీశారు అని చెప్పుకోవాలి. చంద్రబాబు నాయుడు రాజకీయం దేవుడితో వద్దని కూడా అన్నారు. ఈ ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించింది మంచి పనులు చేయడానికి అని సూచించారు. ద కుట్ర రాజకీయాలకు సమయం వేచి వెచ్చించవద్దు అని కూడా కోరారు. ప్రతి నిమిషం ప్రజల గురించి మాట్లాడాలని ఆయన చంద్రబాబు నాయుడు సూచించారు. లడ్డూ ప్రసాదం కల్తీ అంటూ ప్రచారంతో పాటు డిక్లరేషన్ అని మాట్లాడుతూ నీచ రాజకీయాలకు తెరదీస్తున్నారని పోసాని ఫైర్ అయ్యారు. ఈ విధంగా రాజకీయం చేస్తే ఆ వెంకటరామ స్వామి వారు మిమ్మల్ని క్షమించడంటూ కూడా స్పష్టం చేశారు. మంచి పనులు చేస్తే దేవుడు వందేళ్ళ ఆయుష్ ఇస్తాడని పోసాని అన్నారు. ఇదిలా ఉండగా జగన్కి ప్రాణహాని ఉందని పోసాని ఈ సందర్భంగా సంచలన కామెంట్స్ కూడా చేశారు. దయచేసి జగన్ని మర్డర్ చేయించకండి అని చంద్రబాబు నాయుడిని కోరుతూనే మీకు పెద్ద హిస్టరీ ఉందని కూడా చంద్రబాబు పోసాని కృష్ణమురళి సూచి వ్యాఖ్యానించారు. చంద్రబాబు నాయుడు దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని మర్డర్ చేయించకండి అని కూడా కోరారు. ఎవరెప్పుడు పోతారో ఎవరికి తెలియనప్పుడు తెలియదని, ఉన్నప్పుడు చేసిన మంచినే జనాలు గుర్తుపెట్టుకుంటారని హితవు కూడా చేశారు. తాను పోతే తెలుగువారు కాదు ఇతర భాషల వారు కూడా కొన్నాళ్ళ పాటు అయినా మాట్లాడుకుంటారని, అలా బతకాలని ఆయన సూచించారు. ఇదిలా ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానం స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన వ్యవస్థ అని పోసాని అంటూ అక్కడ ఎన్నో నిబంధనలు పెట్టారని కూడా అన్నారు. అయితే చంద్రబాబుకు కలలో వెంకటరామస్వామి వారు కనిపించే జగన్ను తిరుమల తిరుపతి రానియకు అని చెప్పారా అని కూడా అని కూడా ప్రశ్నించారు. మరి ఇక ఏ గూటికి కాడ ఆ పలుకు పలకడం మీకు అలవాటేమో కానీ బాబును ఉద్దేశించి విమర్శించారు. తాను మాత్రం తన గురువు జగన్ అనే భావిస్తానని, దేవుళ్ళు అని దేవుళ్ళను అయినా మారుస్తానేమో కానీ జగన్ మార్చనని పోసాని కృష్ణమురళి గారి స్పష్టం చేశారు. సూపర్. మరోవైపు జగన్ ప్రాణహాని ఉందని నిన్న భూమన కరుణాకర్ రెడ్డి కూడా అన్నారు. ఈరోజు పోసాని కూడా అంటున్నారు. దీన్ని బట్టి చూస్తే నిజంగా అలాంటిది జరుగుతుందా లేక అనేది చాలామంది వైఎస్ఆర్సీపీ నేతల్లో భయం భయం కూడా కలుగుతుంది. సో ఈ ఈ ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా ఉండాలి అని వైసీపీ నేతలందరూ కూడా సూచిస్తున్నారు.